ఆయన డాష్ బోర్డ్ మీద కనిపిస్తుంది. కర్నూలు జిల్లా నుంచి మరి ఎటువంటి మరి ముఖ్యంగా నంద్యాల ఆళ్లగడ్డకు సంబంధించి ఎటువంటి కంప్లైంట్స్ కూడా రాకుండా మీరు అందరూ కూడా జాగ్రత్త పడాలని కూడా నేను కోరుకుంటున్నాను. కర్నూలు జిల్లాలో ప్రతి ఒక్కరితో కూడా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడైనా ఎవరైనా డబ్బులు తిన్నారంటే కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళ ఉద్యోగాలు పోతాయని కూడా మరొకసారి మీరు అందరికీ నేను తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి అదేవిధంగా ఈరోజు కొంతమంది నాయకులు అడుగుతున్నారు సర్పంచ్ని చెక్ పవర్ ఎలా తీసేయగలుగుతున్నారు అని. నేను మరొకసారి మీకు క్లారిటీ ఇస్తాను. మరి ప్రజా సమస్యల గురించి ఎవరైతే ఆలోచించారో, ప్రజా సమస్యల గురించి మరి ప్రజలు ఎవరైనా ఇబ్బందులు పడ వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పెట్టినా, లేకపోతే అభివృద్ధికి సంబంధించిన ఏదైనా ఎక్కడైనా సర్పంచ్ కానీ ఎవరైనా కానీ అడ్డుపడినా కూడా అది నేనే కాదు ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదు ఎవరు మరి ఏ సర్పంచ్ అది మా వాళ్ళ మీ వాళ్ళ అని కూడా చూసుకోరు. ఏ సర్పంచ్ అయితే పనిచేయరో, ఏ సర్పంచ్ అయితే అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమం కట్టుబడతారో వాళ్ళు చెక్ పవర్ తీసేయడానికి ఒక సెకండ్ కూడా మేము ఆలోచించమని కూడా మీరందరికీ మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను.